Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? Staff Selection Commission S S C Staff Selection Commission నుంచి ఎగ్జామ్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడమే జరిగింది. కొన్ని ఎగ్జామ్స్ అయితే జరగాల్సి అయితే ఉన్నాయి కదా, దానికి సంబంధించి. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఇది పర్టికులర్గా ఏవైతే ఢిల్లీ పోలీస్ నుంచి వచ్చిన నాలుగు నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది ఒక నోటీస్ రిలీజ్ చేయడమే జరిగింది, ఇంపార్టెంట్ నోటీస్. సో దీనికి సంబంధించి ఒకసారి అయితే చూసుకుందాం. అసలు యాక్చువల్గా ఎస్ఎస్సి MTS ఎగ్జామ్ అయితే జరగాల్సి అయితే ఉంది. సో మనం ఆల్రెడీ గత వీడియోలో చెప్పాం, ఆల్రెడీ నిన్న అంతకుముందు వీడియోలో చెప్పాను. మనకేంటంటే డిసెంబర్ థర్డ్ వీక్ నుంచి ఎస్ఎస్సి MTS ఎగ్జామ్ స్టార్ట్ అవడానికి అవకాశం ఉందని నేను ఒక ప్రెడిక్టబుల్ డేట్ అయితే చెప్పడమే జరిగింది. ఎందుకనంటే ఎస్ఎస్సి MTS ఎగ్జామ్ అనేది మనకి సిపిఓ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటి తర్వాత కండక్ట్ చేస్తారని నా ఉద్దేశం చెప్పడమే జరిగింది. బట్ ఏంటంటే ఇవాళ ఒక నోటీస్ రిలీజ్ చేయడమే జరిగింది, ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇవాళ ఇవాళ మధ్యాహ్నం నోటీస్ అయితే రిలీజ్ చేశారు. సో ఇందులో ఏముందంటే ముందు ఢిల్లీ పోలీస్ నుంచి వచ్చిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఒకసారి ఇక్కడ చూడండి, వీటికి సంబంధించి డేట్స్ అనేవి మనకి ఎస్ఎస్సి సిపిఓ టైర్ వన్ వచ్చేసి డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ పన్నెండు వరకు అయితే జరుగుతుంది కదా. సో డిసెంబర్ పన్నెండు వరకు జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి పదమూడు పద్నాలుగు పదిహేను ఈ మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదహారు నుంచి అగైన్ ఓకే డిసెంబర్ పదహారు పదిహేడున ఢిల్లీ పోలీస్ డ్రైవర్ ఏదైతే Delhi police constable driver post ఉందో దానికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి Delhi police executive male and female అంటే ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ ఉంది కదా, మొత్తం ఏడు వేల ఐదు వందల ప్లస్ ఉద్యోగాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ పద్దెనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు కండక్ట్ చేస్తున్నారు. చూడండి, ఓకే డిసెంబర్ పద్దెనిమిది నుంచి జనవరి ఆరు వరకు కండక్ట్ చేస్తున్నారు రెండు వేల ఇరవై ఆరు వరకు. ఇక నెక్స్ట్ వచ్చేసి head constable ministerial in Delhi police, దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే జనవరి ఏడు నుంచి జనవరి పన్నెండు వరకు కండక్ట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి head constable assistant wireless operator and teleprinter operator అంటే ఏడబ్ల్యూఓ టీపీఓ ఈ నోటిఫికేషన్కి సంబంధించి మళ్ళీ ఒక జనవరి పదమూడు పద్నాలుగు గ్యాప్ ఇచ్చి పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కండక్ట్ చేస్తున్నారు. అర్థమైందా? అంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ జనవరి ఇరవై రెండు వరకు ఇవన్నీ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. సో మనకు ఒకసారి చూసుకున్నట్టయితే ఇంకా జనవరి అయిన తర్వాత అదే జనవరి ఇరవై రెండు తర్వాతే ఇంకా మనం ఎస్ఎస్సి ఎంటీఎస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అర్థమైందా? సో మనం ఏమనుకున్నాం, యాక్చువల్గా సిపిఓ అయిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి జరిగిద్ది అనుకున్నాం. బట్ ఇక్కడ దీని ప్రకారం చూస్తుంటే అసలు ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చిన ఎస్ఎస్సి ఎంటీఎస్కి ఏమో ఆపేసి ఆ తర్వాత వచ్చిన నోటిఫికేషన్స్కి వాటికి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసేస్తున్నారు. మరి ఇదేంటో అర్థం కావట్లేదు. సో ఒకసారి అయితే చూసుకోండి. ఓకే, ఎస్ఎస్సి MTS ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీకు ఇంకా టైం ఉంది. అర్థమైందా? మీకు ఇంకా రెండు నెలలు ఉంది. ఇప్పుడు నుంచి చూసుకున్నా కూడా టూ మంత్స్ ఉంది. సో మరి దీన్ని బట్టి మీ ప్రిపరేషన్ అయితే ప్లాన్ చేసుకోండి. సో ఒకసారి అర్థమైంది అనుకుంటున్నాను అప్డేట్స్. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇప్పటిలో అయితే ఎస్ఎస్సి MTS ఉండే పరిస్థితి అయితే లేదు. సో డిసెంబర్ ఇరవై రెండు వరకు మనకి ఎగ్జామ్స్ అయితే ఎస్ఎస్సి వాళ్ళే జరుగుతూనే ఉంటాయి ఇలాగా. ఓకే, అర్థమైందా మీకు? ఇదొకటైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, జై హింద్.